విజయవాడ వరద బాధితులకు కష్టాలు స్టార్ట్ అయిన మొదటి రోజు నుంచే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అప్రతిష్ట, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వైఫల్యాలు రెట్టింపు అవుతూ వస్తూ ఉన్నాయి. సీరియస్లీ వాళ్ళకు చెప్పా పెట్టకుండా గేట్లు ఎత్తేసి అర్ధరాత్రి వాళ్ళను ముంచేసి అవి కొట్టుకుపోయి వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టి, పోనీ వరద బురద తగ్గిన తర్వాత వాళ్ళని ఆదుకున్నారా? వాళ్ళని ఆదుకున్నారా? వాళ్ళు కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారు, ఎమ్మెల్యే ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. మొత్తం టీడీపీ ఎమ్మెల్యేలు కార్యకర్తల నాయకులు దోచుకుంటున్నారు అంటున్నారు, మాకు సాయం చేయలేదంటున్నారు, సాయం పేరుతో వాళ్ళని తినేస్తున్నారు అంటున్నారు. ప్రభుత్వం ఎక్కడైనా బాధ్యతాయుతంగా స్పందించిందా? పైపెచ్చు తొంభై ఎనిమిది శాతం వరద బాధితులకు మేము మేలు చేశాం. ఎట్లా మేలు చేశామని చెప్పి కొన్ని లెక్కలు రిలీజ్ చేశారు. పులిహోర ప్యాకెట్లు పెట్టి మూడు వందల అరవై ఎనిమిది కోట్లు ఖర్చు అయిందని రాశారు. మూడు వందల అరవై ఎనిమిది కోట్ల తిండి పెట్టారా? ఎంతమంది దాతలు పెట్టారు? వాళ్ళదంతా కనుక వీళ్ళ అకౌంట్లో వేసుకుని ఎవరికో ఇచ్చేశారు ఆ సొమ్ము. నిజమే కదా? ఏది మూడు వందల అరవై ఎనిమిది కోట్లు ఏమేమి ఫుడ్ పెట్టారు? అన్నా క్యాంటీన్ నుంచి అన్నం సరఫరా చేసి తొంభై ఐదు రూపాయల దానికి. ఇట్లాంటివి లెక్క పెట్టుకుంటూ పోతారు. ఒక భోజనానికి రెండు వందల అరవై నాలుగు రూపాయల? ఇట్లాంటి లెక్కలన్నీ రాసుకుంటూ పోతారా? ఇట్లాంటి ఇట్లాంటి మాటలు. వాటర్ బాటిల్కి ఇరవై ఎనిమిది కోట్ల, ఎన్ని కోట్ల మందికి వాటర్ బాటిల్ ఇచ్చారు? ఇరవై ఎనిమిది కోట్ల వాటర్ బాటిళ్లకు ఏమైనా అర్థం పడదాం ఉందా? అగ్గిపెట్టెలు, కొవ్వొత్తులు, మొబైల్ జనరేటర్స్ అండ్ అదర్స్ ఏదో చెప్పి దానికి ఇరవై మూడు కోట్ల పైన. ఈడంతా మళ్ళీ అగ్గిపెట్టెలు కొవ్వొత్తులకు ఇరవై మూడు కోట్ల రూపాయలు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. పక్కన మొబైల్ జనరేటర్లు అనగానే ఉంది, అది చెప్పట్లే. ఇలా తప్పుడు ప్రచారం చేసే వాళ్ళ మీద కేసులు పెట్టమని మేము పోలీసులతో మాట్లాడుతున్నామని చెప్పి గవర్నమెంట్ ఫ్యాక్ట్ చెక్ అట, అదేదో వెబ్సైట్, వాళ్ళ అకౌంట్ గవర్నమెంట్ ఫ్యాక్ట్ చెక్ అట, ఏపీ గవర్నమెంట్ ఫ్యాక్ట్ చెక్. ఎవరయ్యా దాన్ని నడిపేది? అగ్గిపెట్టెలు కొవ్వొత్తులేని అంటున్నారట, మొబైల్ జనరేటర్లు అనట్లేదట. అది తప్పుడు ప్రచారం అట. వాళ్ళ మీద కేసులు పెట్టమని పోలీసులు చెబుతున్నారట. ప్రభుత్వం నడుపుతున్నారా లేకుంటే నియంతృత్వం అనుకుంటున్నారా? మీరు అదర్ మిస్లేనియస్ ఎక్స్పెండిచర్ అని చెప్పి పైన అగ్గిపెట్టెలు, కొవ్వొత్తులు, మొబైల్ జనరేటర్స్ ఇంకేదో అదర్స్ అని చెప్పి ఇరవై మూడు కోట్లు పెట్టారు. కింద ఇంకో దగ్గర అదర్ మిస్లేనియస్ ఎక్స్పెండిచర్ అని చెప్పి అది కోటి ఇరవై మూడు లక్షలు పెట్టారు. మీరు రాయండి మరి ఏంటో అంత క్లియర్ కట్గా. మీరు రాయండి, అంతా ఏం క్లియర్ రాయలేదు కదా. ఎవడు చెప్పేవాడు లేకుంటే రాసుకుంటూ పోయేవాడు ప్రతి అక్షరం రాసుకుంటూ పోడు కదా. అగ్గిపెట్టెలు కొవ్వొత్తులు ఆదర్స్ అంటే ఇరవై మూడు కోట్లు అంట అంటాడు, వీటి కోసం ఇరవై మూడు కోట్లు అంట అంటాడు. ఎవరిని మాట్లాడనీయకుండానే, ఎవరిని ఏమి దీని మీద విమర్శలు చేయనీయకుండానే ఏమైనా అర్థం పడతాం ఉందా? మళ్ళీ ఇంకా బెదిరించడం కాదు, దమ్ముంటే వివరాలన్నీ చెప్పాలి. అదర్ మిస్లేనియస్ ఇన్ఫర్మే ఎక్స్పెండిచర్ అట, ఏందది? దే ఏంది దేని కిందకు వస్తుంది? అగ్గిపెట్టెలు, కొవ్వొత్తులు, మొబైల్ జనరేటర్లనే కదా పెట్టారు. ప్రతి దానికి రాశారు, మళ్ళీ అదర్ ఎక్స్పెండిచర్ అని చెప్పి రాసుకుంటూ వచ్చారు.
పులిహోరకు పెట్టి మూడు వందల అరవై ఎనిమిది కోట్లు అయింది, వాటర్ బాటిల్కి అంత డబ్బు అయింది. ఇది దీన్ని దోపిడీ అన్నారా? దేనికి దేనికి ఇచ్చారు? ఏ ఏ కంపెనీ నుంచి వాటర్ బాటిల్ ఎన్ని కొన్నారు? ఏది అంతటి లిస్ట్ రిలీజ్ చేయండి. ఎంతమందికి ఇచ్చారు? ఎంత దారుణం చూడండి. కుప్పలు కుప్పలు దాతల రూపంలో విరాళాలు సేకరించారు. సేకరించి ఎవరో టీడీపీ కార్యకర్తల నాయకులకు ఇచ్చేశారు, ఎవరికో ఇచ్చేశారు. అన్నా క్యాంటీన్లో భోజనం పేరుతో తొంభై ఐదు రూపాయలు ఏంది, మామూలు పులిహోర ఇచ్చి మూడో ఒక్క పులిహోరకి రెండు వందల అరవై నాలుగు రూపాయలు అయింది భోజనం అని. అరని బాసుగుల ఆయన ఆ సిపిఐ బాబురావు గారు ఇవన్నీ ఆయన చెప్పినవే. బాబురావు గారు అంటున్నారు ఆ కమ్యూని సిపిఐ నాయకులు, పులిహోర పట్లాలు ఇచ్చేసి మూడు వందల అరవై ఎనిమిది కోట్లు రాసుకుంటారా? ఏమైనా అర్థం ఉందా? దాతలు విరాళాలు సొమ్మితే మీరు దోహేసుకుంటారా అంటున్నారు. ఎంత దారుణం చేసి మళ్ళీ అడిగే వాళ్ళను బెదిరిస్తూ అన్నారు. ఏందయ్యా స్వామి?